ఇదేంటి తెలుసా? దేనికి వేసే లాక్ ఇది? కార్లు. ఏ కార్లు వేస్తారు?
రోడ్డు మీద ఆగేటోళ్ళు
రోడ్డు మీద ఎవరు పడితే వాళ్ళకి వేసేస్తారా? ఎవరికి వేస్తారు?
రోడ్డు మరి నడు రోడ్డు మీద ఆ జోలు చేస్తారు.
నడి రోడ్డు మీద ఆపేసి ట్రాఫిక్ అంతరాయంగా ఎవరైతే కార్లు పార్క్ చేస్తారో వాళ్ళ కార్లకి వీళ్ళకి ఇది తగిలిచ్చేస్తాం. ఇది తగిలిచ్చాము అని అంటే ఇంకా కారు తీయడానికి లేదు, ఫైన్ పడిపోతుంది. ఇల్లీగల్ పార్కింగ్ కింద వాళ్ళు ఫైన్ కట్టుకోవాలి. ఆ రికార్డు మెయింటైన్ అయిపోద్ది ఆ కారు మీద. ఆల్రెడీ ఇల్లీగల్ పార్కింగ్ చేస్తూ ఉంటాడు అనేది ఒక హిస్టరీ డెవలప్ అయిపోద్ది. రేపొద్దున అలాంటి ఆ ఏం పర్లేదు ట్రాఫిక్లో ఒక చలానా వస్తే ఏమవుతుందని అనుకుంటారేమో, అలా చలానాలు పడతా ఉంటే ఆ యొక్క వెహికల్ ఓనర్ యొక్క హిస్టరీలో ఆ చలానాలు అలా ఉండిపోతాయి. కట్టినా సరే ఒక ఒక హిస్టరీ అనేది ఉంటుంది. ఓ అస్తమానం ఇతను ట్రాఫిక్ వైలేట్ చేసే పర్సన్ అనేది ఉంటుంది. అవునా? ఏమవుద్దిలే చలానా వేస్తే ఏమవుతుంది, మనం కూడా హెల్మెట్ పెట్టుకోకుండా లేకపోతే సిగ్నల్ జంప్ చేసేసి రోడ్డుకి ఆపోజిట్లో వన్ వేలో వెళ్ళిపోతూ ఉంటాం. ఏమవుతుందో ఒక ఫైన్ అవసరం అయితే వేస్తే కట్టేద్దు కట్టేసుకుందాం అనుకుంటారు. కానీ నీ పేరు మీద చలానాలు పడిపోతాయి కదా. ఎప్పుడు కానీ సరే నీ డేటా ఓపెన్ చేస్తే ఓ నువ్వు ఫ్రీక్వెంట్గా నువ్వు అస్తమానం ఆ ట్రాఫిక్ ఉల్లంఘనలకు పాల్పడతావు అనేటప్పుడు నీ మీద ఒక మంచి అభిప్రాయం ఉండదు సొసైటీలో. అది తర్వాత ఆ రికార్డుని చాలా వాటికి ఉపయోగిస్తారు. ఎప్పుడు అంత ఈజీగా లేకపోతే తేలిగ్గా తీసుకోవద్దు. డబ్బు ఉంటే వేరే దానికి ఉపయోగించుకోడు, కానీ చలానాలకి కట్టేద్దామని మాత్రం చలానాలు కట్టాల్సిన అవసరం లేదు. ఎందుకు రూల్స్ పాటిస్తే ఎవరైతే ఇల్లీగల్ పార్కింగ్ చేస్తారో వాళ్ళకి వీల్ లాక్స్ వేసేస్తాము రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ. ఎందుకు మీకు చెప్తున్నాను అంటే మీరు కష్టపడి రోడ్డు మీద ఎక్కడో చేసుకుంటున్నారు, మేము చెప్పామని చెప్పేసి మీరు చాలా వెనక్కి జరిగి మీ ఒక బౌండరీలో ఉండి చేస్తున్నారు. చాలా సంతోషం. క్లాప్స్ కొట్టండి అందరూ కూడా నిజంగా.
కారు అడ్డం పెట్టి అడిగామనుకోండి, మేము రోడ్డు ట్యాక్స్ కడుతున్నామయ్యా, నువ్వెవడు, నీ కొట్టుకాడ అమ్ముకో అంటున్నారు, తిరిగి రుబాబు చేస్తున్నారు.
ఆ ట్యాక్స్ కడితే తిరగడానికి కానీ ఎక్కడ పడితే అక్కడ రోడ్డు మీద వదిలేస్తే కాదు. ఇప్పుడు మీరు ట్యాక్స్ కట్టేది ఏంటంటే రోడ్డు మీద జాగ్రత్తగా మీరు వెళ్ళ వెళ్ళటానికి, రోడ్లు శుభ్రంగా మేము ఉంచడానికి.
చాలా నీ కొట్టుకి నీ సంబంధం ఏంటి, రోడ్డుకి నీ కొట్టుకి సంబంధం ఏంటి అడుగుతున్నారు.
అందరూ కాదు, కొంతమంది అలాగే మాట్లాడతారు. అలా రోడ్ల మీద ఎక్స్ట్రా సార్ ఎక్కడ పడితే అక్కడ వదిలేస్తాను పెట్టుకుంటాను అని అంటే తీసి క్రేన్తో ఎత్తి మరీ డంపింగ్ యార్డ్లో పడేస్తాం, అదేం లేదు. సో మీరు మీ కస్టమర్ మీ దగ్గరికి వచ్చినప్పుడు అందరూ ఉండరండి అలాగా. నైంటీ నైన్ పర్సెంట్ అందరూ కూడా మంచి వాళ్ళే ఉంటారు.
అంతే అంతేలే,
సిటిజన్ కూడా అందరూ పాటిస్తే మనం కూడా పాటిద్దామని చూస్తారు. చెప్పేవాళ్ళు ఎవరన్నా ఉంటే బాగుండు పాటిద్దామని చూసేవాళ్ళు ఉంటారు. ట్రాఫిక్ రూల్స్ వన్ పర్సెంట్ ఉంటారు, ప్రతి దానికి క్వశ్చన్ చేస్తారు, వాళ్ళు పాటించరు, అందరూ పాటించాలని చూస్తారు.
అంతేలే,
మీకు ఎందుకు చెప్తున్నాను అని అంటే అలా రోడ్డు మీద ఎవరన్నా వెహికల్ పెట్టేస్తే పోలీసు వారు వీల్ లాక్స్ చేస్తారు, కొద్దిగా లోపలికి పెట్టుకోండి సార్, లేకపోతే దూరంగా పెట్టుకుంటారండి సార్ అని చెప్పండి.
అవును అవును, అలాగే అలాగే అలాగే
మనకి మీకు బేరం పోద్దని లేకపోతే ఇంకోటని కాదు. ఎందుకు అనవసరంగా వీల్ లాక్ పడింది అనుకో, వాళ్ళు ఫైన్ కట్టాలా, లేకపోతే మీకు మీ షాప్ దగ్గర అన్నందుకు మాట్లాడాలి.
అంతే.
రైట్. ఒకసారి మీతో ఎందుకు మాట్లాడుతున్నానంటే మనం గత చాలా నెలలుగా మనం ఈ డ్రైవ్ చేస్తూ ఉన్నాము.
మీరు మేము వెనక పెట్టేస్తూ ఉన్నాం, మీరు ముందుకు వస్తూ ఉన్నారు, ఏదో జరుగుతూ ఉంది. మొన్న మధ్యన రీసెంట్గా ఒక నెల రోజుల క్రితం మనం అందరం కూడా మీటింగ్లు పెట్టి అందరూ ఒక అండర్స్టాండింగ్ వచ్చాము. ఇలా ఎవరో కూడా ముందుకు రాకుండా ఉండే నిమిత్తం మీలో మీకే కొంతమంది లీడర్స్ కింద పెట్టడం జరిగింది. వాళ్ళంతా కూడా లీడర్స్ అంటే పెద్ద వాళ్ళేం గొప్పని కాదు, ఎవరో ఒకరు చూసి మాకు చెప్పడానికి, కంప్లైంట్ చెప్పడానికి.
లేదు లేదు సార్, మేమందరం ఒకటే అండి, సర్దేసుకుందాం, పర్లేదు, ఇబ్బంది లేదు.
అందరూ ఒకటే, అందరూ చక్కగా మెయింటైన్ చేసుకుంటున్నారు, అదే మెయింటైన్ చేయండి. కాదు కూడదని ఎవరైనా ముందుకు వస్తే మాత్రం ఒక ఫోటో వీడియో తీసి మీకు నెంబర్ ఇచ్చాం కదా, నెంబర్కి పెట్టేసేయండి.
ఫోటో కంపల్సరీ. అలాగే
ఇమీడియట్గా ట్రాఫిక్ పోలీస్ వస్తుంది, పోలీస్ వస్తారు, వాళ్ళని పికప్ చేసుకుని తీసుకెళ్ళిపోవడం జరుగుతుంది, ఫైన్లు వేయడం జరుగుతుంది.
అలాగే అలాగే అలాగే
ఓకే, అదే మెయింటైన్ చేయండి. అలాగే చెత్త ఏదైనా ఉంటే సైడ్కి లాగేసుకోండి, దానికి డిపార్ట్మెంట్ ఉందిలే, వీఎంసీ వస్తుందిలే, మున్సిపాలిటీ వస్తుంది, వాళ్ళు తీస్తారంటే రోడ్లు క్లీన్గా ఉంచాలి అనేది. ఇప్పుడు మన ఇల్లు శుభ్రంగా ఉండాలా లేదండి? ఇంట్లో తినేసి పడేసి అన్నీ అలా పడేసుకుని కాళ్ళకి తగలేసుకుని తిరగలేం కదా.
అవును,
అంటే ఇంట్లో కాబట్టి మనం మనం చేసుకుంటాం, బయటది కాబట్టి ఎవడో వచ్చి చేయాలని మాత్రం దయచేసి చూడొద్దు.
అలాగే
మనం చేయగలిగిందే మన సాయశక్తులు మనం చేయండి, మనం చేస్తే డిపార్ట్మెంట్ కూడా చేస్తుంది, గవర్నమెంట్ కూడా చేస్తుంది. ఓకే, బట్ ఈలోపు మనం చేయగలిగింది చేయాలా. రోడ్ల మీద అలా చెత్త అంతా వదిలేస్తే సాయంత్రం వచ్చే వరకు లేకపోతే మర్నాడు వచ్చే వరకు ఆ రోడ్లన్నీ అగ్లీగా ఉంటే, మన ఏరియా అగ్లీగా ఉంటే, మన ఏరియా దుర్భరంగా ఉంటే చూసే జనాలకి ఎలా ఉంటుందండి?
అవును అవును సార్,
మీకు కూడా మంచి పేరు రావాలి. ఓ పలానా గేదెలపేట మార్కెట్లో ఈ వీళ్ళు ఉన్నారు అని అంటే అసలు చెత్త కూడా కనపడినవారు రా బాబు, వీళ్ళు లోపల దాచేస్తారు, లోపల పెట్టేస్తారు చక్కగా అని విఎంసీ వాళ్ళు వచ్చినాక టక్క టక్క ఎత్తుకుని వెళ్ళిపోయేటట్టు ఉండాలి. ఓకేనా?
ఓకే సార్.
ఓకే, ఎనీవే అందరూ కూడా బాగా పాటిస్తున్నారు, అదే మెయింటైన్ చేయండి.
ఎవరి కొట్టు ముందు వాళ్ళు శుభ్రంగా చీపురుతో ఊడ్చుకుంటే సరిపోద్ది.
ముఖ్యంగా ఈ ఆటో రిక్షాలు ఉంటున్నాయి చూసారా, మాన్యువల్గా వచ్చే రిక్షాలు, ఈ తోపుడు బళ్ళు ఇవన్నీ ఆపోజిట్లో వెళ్ళిపోతున్నారు.
అవును అవును
ఆపోజిట్ కూడా పోనీ ఏమైనా పక్క నుంచి వెళ్తారంటే నడి రోడ్డు మీద వెళ్తున్నారు. వాళ్ళ వల్ల ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువ అయిపోతుంది. వాళ్ళకి అవకాశం ఉన్నంత వరకు అందరికీ చెప్పండి, రే బాబు నువ్వు వెళ్ళిపోకుండా నడి రోడ్ల మీద ప్రమాదాలు నుంచి వెళ్ళండి, లేదా తిరిగి వెళ్ళమని చెప్పండి, వెళ్ళని పక్షంలో సైడ్ నుంచి వెళ్ళమని చెప్పండి.
అలాగే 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 చెప్తున్నాను సార్.
ఓకే, అలాగే మీరంతా బళ్ళు మీద వెళ్ళినప్పుడు హెల్మెట్లు వాడుతున్నారా?
Okay sir.
హెల్మెట్లు డ్రైవ్ మన commissioner of police S V Rajasekhar Babu I P S వారు స్టార్ట్ చేసిన తర్వాత మనకి ట్రాఫిక్ ఇప్పుడు డీసీపీ మేడం గారు వచ్చారు, షరీన్ బేగం ఐపీఎస్ మేడం గారు. ఆవిడ ఈ ట్రాఫిక్ సంబంధించి హెల్మెట్లు స్టార్ట్ చేసిన తర్వాత మనకి చాలా చాలా మరణాలు, రోడ్ల మీద యాక్సిడెంట్లు జరిగితే హెల్మెట్ లేకపోవడం వల్ల చాలామంది చనిపోయేవారు. అవన్నీ కూడా బాగా తగ్గిపోయినాయి, బాగా అంటే బాగా తగ్గిపోయినాయి. అంటే ప్రతి సంవత్సరం ఈ ఈ సంవత్సరం చూసుకుంటే ఒక ఎనభై ఏడు నుంచి తొంభై ఎనభై ఏడు నుంచి తొంభై వరకు మరణాలు తగ్గిపోయినాయి. అంటే తొంభై మంది బతికిపోయారు హెల్మెట్లు పెట్టడం వల్ల. ఇంకా చాలామంది రోడ్ల మీద పడిపోయి హెల్మెట్లు దులుపుకుని వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది, వాళ్ళందరూ బతికినట్టే కదా. అదే హెల్మెట్ లేకపోతే వాళ్ళందరూ చనిపోవడమే. సో అంతమంది హెల్మెట్లు పెట్టుకోవడం వల్ల బతుకుతున్నారు. చాలామంది అనుకుంటా ఉంటారు సిటీలో ఉంటే ఎందుకు, దగ్గరగా ఉంటే ఎందుకు, ఏమీ ఉండదు, ప్రమాదం ఎక్కడికి వస్తుందో తెలియదు. రోడ్డు మీదకి వెళ్ళిన తర్వాత నువ్వు జాగ్రత్తగా వెళ్తావు. ఎంత కష్టపడుతున్నారండి మీరు, సేఫ్గా క్షేమంగా ఇంటికి వెళ్ళాలి కదా.
అంతే కదా.
మీకోసం మన కుటుంబ సభ్యులు అందరూ ఎదురు చూస్తారు కదా. మనం ఇక్కడే కదా, లేకపోతే దగ్గరే కదా, లేకపోతే ఊరు అవతలే కదా, సిటీ అవతలే కదా అని మీరు హెల్మెట్ లేకుండా లేదన్న ప్రమాదం జరిగితే ఆ కుటుంబాలు ఏమైపోవాలా ఏమైపోవాలి ఆలోచించుకోండి. చిన్నదానికి కక్కుర్తి పడవద్దు, కాంప్రమైజ్ కావద్దు, హెల్మెట్ పెట్టండి.